Tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలంకు సంబంధించిన రైతులు మామిడి కాయలకు గిట్టుబాటు ధర కల్పించాలని కలెక్టర్ వెంకటేశ్వర్లకు సోమవారం తలారి బాలశంకర్, ఇరుగు గురుమూర్తి, చంద్రశేఖర్, రమేష్ రెడ్డి, కృష్ణమూర్తి, రైతు సంఘం నాయకులు కలిసి వినతిపత్రం అందజేసి విన్నవించుకున్నారు. తిరుపతి జిల్లా రైతులు ప్రభుత్వ సూచనలు, సలహాలలో మామిడి తోటలను విజయవంతంగా పెంచుకున్నారు. మామిడి తోటల సంరక్షణ, దున్నకం, ఎరువులు, క్రిమిసంహారక మందులు వినియోగము, కూలీల రేట్లు, డీజిల్ ధరలు భరించి పంట విక్రయించినప్పటికీ ఆశాజనకంగా మామిడికాయలకు గిట్టుబాటు ధర లేదని తెలియజేశారు. కార్యక్రమంలో రైతు సంఘం నాయకులు, రైతులు పాల్గొన్నారు.
వర్గం పాకాల మండలం యాదగిరి పంచాయతీ మాజీ ఎంపీటీసీ తిరుపతి నేను ఈరోజు మామిడి రైతుల కోసం గిట్టుబాటు ధర కల్పించాలని కలెక్టర్ గారికి తెలియజేయాలని ఇక్కడికి వచ్చేసాను. ఇది మంచి ప్రభుత్వం, మన ప్రభుత్వం. ఇది రైతుల కోసమై రైతులు బాగుపరిచేదానికి వచ్చిన ప్రభుత్వం ఇది. ఈ ప్రభుత్వంలోనే ఈ మాదిరిగా ప్రతి ఒక్క రైతు నష్టపోయే పరిస్థితి. గతంలో ఏం జరిగిందంటే కనీసం చెట్టు కూలీలన్నా రైతులకు వస్తూ ఉంది. ఇప్పుడు ఆ పరిస్థితి కూడా లేకుండా కనీసం 5-6 రకాల మామిడి రకాలు చేస్తారు పంట. దాంట్లో కనీసం ఒక 4 రకాలు అమ్మి 2 రకాలు అమ్ముకుపోయినా ఖర్చు తీసుకోపోతారు. కానీ ఈసారి అట్లా లేకుండా ప్రతి ఒక్క కోటాపల్లి కావచ్చు, బంగినపల్లి కావచ్చు, ఆంధ్ర కావచ్చు, ప్రతి ఒక్కరికి తక్కువ రేట్లతో ఈ ఫ్యాక్టరీ యజమానులంతా కుమ్మక్కయ్యి రైతులు నష్టపోయే విధంగా చేస్తున్నారు. రైతుల రైతు కళ్ళల్లో కన్నీళ్ళు కాదు కదా, రక్తం కారుతూ ఉన్నది. ఇలాంటి పరిస్థితులు రానియకుండా ప్రభుత్వం వారు దయదలిచి రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని కోరుకుంటున్నాము. అదేకాక ఎందుకు ఈ పరిస్థితి వస్తుందంటే ఇప్పుడు కొమ్మలు కత్తిరించే కాడి నుంచి ఎరువులు వేసేది, దున్నకాలు, పిచికారి మందులు ఇంత ఖర్చు మోపినంత ఖర్చులు అవుతున్నాయి. రైతు అప్పులు చేసి ఈ పంట పైన 100కి 90 భాగాలు ప్రతి పల్లెలో కూడా మామిడి తోటల పైన ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. ఇప్పుడు అదే మామిడి కొమ్మలకు ఉరేసుకోవాలని అంతా సిద్ధపడిపోతున్నారు. కాబట్టి ఇదంతా మీరు గమనించి రైతుల కంట్లో కన్నీళ్ళు రాకుండా ఆనంద బాష్పాలు వచ్చే విధంగా చేస్తారని ఆశిస్తూ మీ దగ్గరికి మేము వచ్చి శరణు కోరుతున్నాము.